అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చి Ulavacharu. ఈ హెల్దీ ఉలవచారుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఉలవల్ని వేపుకోవాలి. మనం పప్పుకి సరిపడా ఉలవల్ని తీసుకొని ఉలవలు చిటపటలాడేంత వరకు వేపి మూడు నాలుగు సార్లు నీట్గా కడుక్కొని ఓవర్ నైట్ ఈ ఉలవల్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ ఉలవలు నేను అన్ని కలర్లో ఉండేవే తీసుకున్నాను. మీరు సూపర్ మార్కెట్లో తీసుకున్నట్టయితే కలర్స్ ఉంటాయి, అప్పుడు మన చాయిస్ అనమాట, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. నైట్ మొత్తం నానిన తర్వాత చూపిస్తున్నాను నేను మీకు ఏ విధంగా నానిపోతాయో. చేతితో మనం ఇలా మెదుపుతే విరిగిపోతాయి ఉలవలు. ఇంతవరకు నానబెట్టుకుంటే పప్పు ఈజీగా ఉడుకుతుంది. ఈ నానిన ఉలవల్ని నీళ్లు వంపేసి కుక్కర్లోకి తీసుకొని ఐదు విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఉలవలు వేపుతేనే ఉలవచారుకి టేస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఉలవలు వేపడం మాత్రం స్కిప్ చేయకండి. ఈ చారులోకి సరిపడంత చింతపండు తీసుకొని నానబెట్టి పది పదిహేను నిమిషాల తర్వాత మనం రసం తీసుకొని ఏ గిన్నెలో అయితే చారు చేసుకుంటామో అదే గిన్నెలోకి ఈ చింతపండు రసాన్ని అయితే మనం వేసేసుకోవాలి. ఉలవచారుని ముందుగా పోపు పెట్టుకోవద్దు, మొత్తం మరిగించిన తర్వాతే పైనుండి పోపు అనేది అయితే మనం వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, సొరకాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఈలోపు మనకి ఉలవలు కూడా ఉడికిపోతాయి కదా. ఈ ఉలవల నుండి వచ్చిన నీళ్ళు కూడా ఇందులోకే మనం స్ట్రెయిన్ చేసుకొని మిగిలిన ఉలవలని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను ఈ ఉలవలని కొద్దిగా చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఉలవలు ఉడికిన తర్వాత కలర్ అన్నీ మనకి మారిపోతాయి. ఈ మిక్సీ చేసిన పేస్ట్ని కూడా ఈ చింతపండు రసంలోకి వేసుకొని చారుకి సరిపడాన్ని నీళ్లు వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెను పెట్టేసుకోవాలి. ఇందులోకి కారం, పసుపు, ఉప్పు వేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు చారు దగ్గర పడేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ చారును మరిగించుకోవాలి. చారు మరిగి దగ్గర పడింది, చిక్కగా అయింది అన్న టైంలో మనం పోపు వేసుకోవాలి. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కచ్చాపచ్చ దంచిన ఎల్లిపాయలు, ఎండుమిర్చి వేసి పోపు ఎర్రగా వేగిన తర్వాత మరుగుతున్న చారులోకి అయితే పోపును వేసేయాలి. చారు ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందని ఎలా తెలుసుకోవడం అంటే, మనం వేసిన సొరకాయ ముక్కలు ఉడికినాయంటే మనకు చారు అనేది అయితే రెడీ అయిపోతుంది. ఉలవచారులో సాంబార్లో వేసినట్టు వెజిటేబుల్స్ వేస్తే రుచి అయితే బాగోదు, అందుకే నేను ఓన్లీ సొరకాయ మాత్రమే వేసాను. వద్దనుకునే వాళ్ళు అది కూడా స్కిప్ చేసి మిగతా ప్రాసెస్ అయితే యాజ్ it ఈస్గా అయితే చేసుకోవచ్చు. ఈ కమ్మని Ulavacharu రెసిపీ మీతో షేర్ చేశాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching.